Shri గురుభ్యో నమః. నిన్న లక్ష్మీ తంత్రానికి సంబంధించి ఒక వీడియో చేశాను కదా, అందులో గోధుమ రొట్టె మధ్యలో స్వస్తిక్ గుర్తును లిఖించాలి పసుపుతో అని చెప్పాను. దాన్ని ఎలా లిఖించాలో ఆ వీడియోలో నేను చెప్పడం మర్చిపోయాను. చూపిద్దాం అనుకున్నాను ఎడిటింగ్లో, కానీ తర్వాత చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పక్కన కనబడుతుంది కదా, అలాగ మాత్రమే స్వస్తిక్ గుర్తును రాయాలి. ఇది శాస్త్ర సంబంధమైనటువంటి విధానం. బ్రహ్మలిపి ద్వారా ఈ స్వస్తిక్ గుర్తు అనేది రావడం జరిగినది. ఇది సకల శుభాలకు ప్రతీక. ఓంకారము అనేది సృష్టికి మూలమని శివమహాపురాణం చెబుతుంది. ఆ ఓంకారానికి మరో రూపమే స్వస్తిక్. ఈ స్వస్తిక్ని అన్ని శుభకార్యాలలోనూ, కొత్త పనులు ప్రారంభించేటప్పుడు, నోట్స్లలోను, అకౌంట్ బుక్స్లోను, ఇంటి ముందు కూడా వేసుకోవచ్చు, గేట్ల మీద కూడా. కానీ ఇలాగే వేసుకోవాలి. దీన్ని ఇలా కాకుండా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, టిల్ట్ చేసినట్లుగా కానీ రివర్స్లో కానీ వేస్తే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. వంకర టింకరగా దీన్ని వేయకూడదు. ఎందుకంటే మనకు నాజీ తెలుసు కదా, నాజీ పార్టీ జర్మనీలో, ఆయన కూడా చాలా పవర్ఫుల్ సింబల్ ఇదని తీసుకొని కాస్త టిల్ట్ వంకర చేశాడు. అందుకే వంకర టింకరగా అస్తవ్యస్తంగా చేసినాడు. అణుబాంబులు వేయడానికి కారణం అయ్యాడు అతనే. కాబట్టి ఎప్పుడు కూడా స్వస్తిక్ని ఇలాగే ఇది మొదటగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మధ్యలో చూపించినట్లుగా, మొదట చూపించినట్లుగా ఇప్పుడు చూపిస్తున్నట్లుగా, ఇమేజ్లో చూపిస్తున్నట్లుగా మాత్రమే రాయాలి. ఒకసారి ప్రారంభిస్తే ఆపకుండా ఇలా రాస్తూనే ఉండాలి లైను. అంతేగాని ప్లస్ గుర్తు గీసి ఇలా ఇలా అనడం అనేది చేయకూడదు అనమాట. పైనుంచి మొదలుపెట్టి కింది దాకా రాయాలి. మళ్ళీ ఇటు నుంచి మొదలుపెట్టి ఇలా క్లియర్గా రాయాలి ఒకేసారి. అలా రాస్తేనే ఆ యొక్క ఫలితం అనేది సంపూర్ణంగా వస్తుంది. కుంకుమ బొట్లు కూడా ఇందులో చూపినట్లుగా పెట్టండి, చక్కగా మంచి ఫలితాలు వస్తాయి.